హాయ్, హలో, నమస్తే. నేను మీ రవికాంత్ గొల్లెల. ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చూపించేది బ్యూటిఫుల్ ఖతర్ ఎయిర్పోర్ట్. చూడండి ఎంత అందంగా ఉందో. ఆ లైటింగ్స్ అవి చూడండి. వావ్, కళ్ళు మెరిపించేలా ఉన్నాయి. చాలా అందంగా ఉంది చూడండి లైటింగ్. పైన సీలింగ్ కూడా అలాగే ఉంటది. ఒక్కసారి అటు చూడండి. వావ్, ఎంత డీసెంట్ నీట్ గా ఉందో. వావ్, ఇక్కడ ఉంటే అలా ఉండిపోవాలనిపిస్తుంది చూస్తుంటే. వావ్, చూసారా? ఏమనుకుంటున్నారు అది? అది ఎయిర్పోర్ట్ లో తిరిగే లోకల్ ట్రైన్. సో మొత్తం గ్లాస్ తోనే ఉంది ట్రైన్ అంతా, గ్లాసే, గ్లాస్ ఫిట్టింగ్. దానికి ఇంజిన్ ఏం కనబడ చూడండి, మొత్తం గ్లాసే ట్రైన్ మొత్తం. సూపర్ గా ఉంది కదా. వావ్, మూవ్ అవుతుంది చూడండి. ఆ మూవ్ వెళ్తుంది చూడండి. చాలా ఫ్రంట్ ఇంజిన్ కూడా అనిపించలేదు నాకు. దానికి చూస్తే మొత్తం ఫ్రంట్ గ్లాసే కనపడుతుంది చూడండి, వెళ్ళిపోయింది. వావ్, ఇలా బయటకు వచ్చి కింద ఫ్లోర్ దిగుతుంటే చాలా నేచర్ ఎలా ఉందో అసలు ఎయిర్పోర్ట్ లాగా అనిపి మంచి ప్రకృతి మధ్యలో సూపర్ గా ఉంది. బయట సైడ్ చూడండి నేచర్, అది ఎస్కలేటర్ దిగుతుంటే బాబా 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 నేచర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. Wow, B M W cars, Ferrari, బాబా బాబా అంటే వండర్ఫుల్. చూస్తుంటే అలా చూస్తూ ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఆ నేచర్ని అలా చూస్తుంటే. మొక్కలు చూడండి ఎంత అందంగా పెంచారు. ఓకే, చాలా అందంగా ఉంది. ఏదో మన పార్క్ లాగా ఉంది ఇంచుమించు చూస్తుంటే. వావ్, అబ్బా, వుడ్తో విగ్రహం చూడండి ఎలా ఉందో. మళ్ళీ లోపలికి వచ్చాము. లైటింగ్స్ అవి చూడండి, సీలింగ్ వెరీ నైస్.
అలాగే మన వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ కామెంట్ చేసి మీకు కామెంట్, లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మాకు ముందు ముందు ఉంటే మీ సపోర్ట్ వల్ల నేను ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకురాగలుగుతాను. చూడండి, అదిరిపోయింది కదా లోపలంతా వ్యూ అంతా. ఫ్లోర్ కిందకు వచ్చేటప్పటికి చాలా సూపర్గా ఉందండి ఎయిర్పోర్ట్ మొత్తం హైలైట్. అలాగే మీ యొక్క సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Please support me, please subscribe, comment, like, share. Bye bye.